ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు మీరు 10 నిమిషాలు గనక ఈ వీడియో ఓపికగా విన్నట్లయితే ఇన్నాళ్ళు మీరు పడినటువంటి కష్టాలు, సమస్యలు, డబ్బుకు సంబంధించిన మీరు పడ్డ అవమానాలు ఉండి లేక జనంలో ఎన్నో రకాలుగా మీరు పడ్డ బాధలు అవ్వచ్చు. అంటే మిమ్మల్ని తక్కువగా చూడడం, పిలిచి అవమానించడం, ఎన్నో రకాలుగా మీ జీవిత పరంగా మీరు ఎదుర్కొన్నటువంటి అన్ని రకాల సమస్యలకు ఈరోజు మీరు శివయ్య యొక్క అనుగ్రహంతో ఈ అవకాశం అనేది మీకు దక్కింది అని చెప్పుకోవచ్చు. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ కుంభరాశి వాళ్ళకి ఇంతటి అదృష్టం అనేది దక్కుతుంది. ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీరు ఖచ్చితంగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాల్సిందే. ఆ చెట్టు దగ్గర దొరికేటువంటి కోట్ల ఖజానాను తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఏదైనా సరే ఎంతో పుణ్యం చేసుకున్నా కూడా దైవ అనుగ్రహం దొరకడం అంటే ఎంత సామాన్యమైనదైతే కాదు. ఏదైనా పూజలు చేస్తున్నామో, వ్రతాలు చేస్తున్నామో, నోములు చేస్తున్నామో, ఎన్నో రకాలుగా చేస్తున్నా దైవ అనుగ్రహం దొరికింది అని ఎప్పుడు కూడా అనుకోకండి. అదే మనకు కోటి జన్మల పుణ్యం అనేది ఉండాలి. అంటే మనం చేసేటువంటి మంచి పనుల వల్ల, దాన ధర్మాల వల్ల మనం చేసేటువంటిది ఎవరికి కూడా చెడు అవ్వకూడదు అని చెప్పేసి ప్రతి మాటల్లో మనం జాగ్రత్తగా ఉంటారు. చూడండి, అంటే మంచితనం అనేది మనసులో నుంచి రావాలి. అది ఒక నటనతో కూడినది కాదు. ఏదైనా ఒక పని చేసే మనకి అది మనకు లాభం అనేది ఆశించకుండా చూస్తారు చూడండి. అలాంటి వారికే దైవ అనుగ్రహం అనేది కూడా పుష్కలంగా దక్కుతుంది. అలాంటి గొప్ప మనసు అనేది ఈ కుంభరాశి వారి సొంతం. కాబట్టి అదృష్టం, ఆ అవకాశం, ఆ వరం అనేది ఈరోజు శివ అనుగ్రహంతో మీకు దొరికింది అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా సరే ఈ వీడియో చివరి వరకు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి ఈ వీడియో చేరుతుంది. కాబట్టి ఎందుకంటే అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటబడింది. అదృష్టం ఎప్పుడు ఒకసారి మనం మంచి పనుల్లో ఉన్నప్పుడు తలుపుడు తడుతుంది. అది తెలుసుకుని లేచి తీసేవాడే అదృష్టవంతుడు అనమాట. లేదంటే దురదృష్టం వెంటే ఉంటుంది. దానివల్ల నష్టాలు తప్ప లాభం లేదు. కాబట్టి అలాంటి అదృష్ట ద్వారాలు ఈరోజు మీకు తెరుచుకోబోతున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. కుంభరాశి వారిది రాశి చక్రంలోనే 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ కుంభరాశి వారు ఏంటంటే వ్యక్తిగతంగా చాలా మంచివారు. అంటే మీరు ఎప్పుడు కూడా ఎవరిని నాశనాన్ని కోరుకునేవారు కాదండి. ఎవరినైనా సరే ఇబ్బంది పెట్టాలని కూడా మీరు అసలు అనుకోరు కూడా. అందరూ బాగుండాలి అనేటువంటి కోరుకునేటువంటి వ్యక్తులు అనమాట.
అంటే స్వార్థం లేని మనుషులుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ శని అంటేనే మనకి అర్థమేంటి? లయకారుడు శని భగవానుడు. మనం మంచి చేస్తే మనకి మంచి చేస్తాడు, చెడు చేస్తే మనకి చెడు చేస్తాడు. కాబట్టి మనం శని భగవాన్ని ఎప్పుడైనా సరే మంచి మనసుతోనే ఆరాధించాలి. ఈ కుంభరాశి వారి దగ్గర కటిక దరిద్రంలో ఉన్నప్పటికీ కూడా చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఉంటుంది. డబ్బు అనేది అంటే ఆడుతూ ఉంటుందన్నమాట. చేతిలో అసలు రూపాయి కూడా లేదు అనుకున్నటువంటి రోజు ఎప్పటికి కూడా వీరికి ఉండదండి. ఏదో ఒక రూపంలో తెలిసిన వాళ్ళ ద్వారానో లేకపోతే కుటుంబ సభ్యులతో ఎవరొకరి తరపున వీరికి సహాయం అనేది డబ్బు ధర అందుతూనే ఉంటుంది. ఎప్పుడు కూడా అంటే లక్షల కోట్లు ఏదైనా ఉంటే మనకి డబ్బు ఉన్నట్టు కాదు. మన నిత్య అవసరాలకు మనకి ఉన్న దాంట్లో అడ్జస్ట్ అనేది ఉన్నప్పుడు అవసరాన్ని తీర్చుకోగలిగితే, అంటే మనం తిన్నామా లేదా, తిండి తిన్నా మనం కట్టుకోవాలన్న బట్టలు కట్టుకుంటున్నామా, అత్యవసరమంటే పరిస్థితుల్లో చేతిలో డబ్బు అనేది ఉంటుంది చూడండి. అది 10 రూపాయలు కానివ్వండి, 100 రూపాయలు కానివ్వండి, 1000 రూపాయలు కూడా కానివ్వండి. అలా ఉండడమే అది ధనానికి గుర్తనమాట, లక్ష్మీదేవి గుర్తనమాట. అలా చేతిలో ధనరేఖ ఉన్నప్పుడు ఇలా ఉంటుంది మీకు. ఈ కుంభరాశి వాళ్ళకు దక్కిన అదృష్టంగా చెప్పుకోవచ్చు. వీరి చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది కొలువై ఉంటుంది. వీరికి ఈ ధనానికి జీవితంలో ఎప్పటికీ లోటు కూడా రాదు, ఉండదు కూడా అండి. ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, సమస్యలు కూడా వస్తాయి, ఉండి లేక కూడా జరగవచ్చు. కానీ చేతులు ఎప్పుడు మాత్రం వీరికంటూ కొంత డబ్బు అనేది వీరు ఏదైనా పొదుపు చేసుకున్నా చేసుకోపోయినా సేవింగ్ చేసుకున్నా సరే వీరికి డబ్బు అనేది మాత్రం అప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో అందుతుంది. అది వీరి యొక్క అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఇక వీరు వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా చాలా మంచివారండి. మీరు అనుకోవచ్చు వీళ్ళు వీడియోల కోసం ఏదో చెప్తూ ఉంటారని, కానీ ఈ వీడియో చివరి వరకు చూడండి. మీలో ఉన్న 90% నిజంగా మీ యొక్క భవిష్యత్తు అనేది చూస్తారండి. అంటే కల్లో కూడా ఎవరికి మీరు కీడు తలపెట్టరు. మన పని మనం చేసుకుందాం, దేవుడు మనకిచ్చింది మనకిస్తాడు, మనకి లేని దాని జోలికి మనం అనవసరం అని చెప్పేసి ఎక్కువ బాధ అనేది పడరు. ఎక్కువగా దేని గురించి ఆలోచించరు, పట్టించుకోరు. అంటే ఏదైనా సరే దైవం మీద భారం వేస్తూ ఉంటారు, దైవాన్ని నమ్ముతూ ఉంటారు. అయితే వీరికి ఏంటంటే ఇళ్లల్లో వీళ్ళకి కొంచెం శత్రుత్వం, పగ, ద్వేషాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. వీళ్ళల్లోనే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అమితమైన ప్రేమ కుటుంబ సభ్యుల మీద, అది భార్య మీద అవ్వచ్చు, భర్త మీద అవ్వచ్చు, బిడ్డల మీద కూడా అవ్వచ్చు. అమితమైనటువంటి ప్రేమ, అతి జాగ్రత్త, అతిగా మాట్లాడడం, అతిగా శ్రద్ధ చూపించడం, ఏదైనా సరే కావాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా చూపించడం, ఇలాంటివి చేసే వారికి ఏంటంటే వారికి కుటుంబంలోనే కొంచెం శత్రుత్వం ఏర్పడే అవకాశం అనేది మీకు ఉంటుంది. ఏదైనా సరే ఎవరికైనా సరే మరి మితిమించి చేసే మాత్రం ఎవరికైనా అంటే ఇప్పుడు కూరలలో కానివ్వండి, కాఫీలో, టీలలో కానివ్వండి, పంచదార ఎక్కువ వేసుకుంటే అది తీపి అనేది ఎక్కువగా ఉంటుంది.
తాగుతామా? తాగలేము కదా! అలాగే కూరలలో ఉప్పు ఎక్కువైతే అలాంటి కూర తినగలుగుతామా? అలాగే కుటుంబ సభ్యుల కోసం అని చెప్పేసి ప్రతిదీ కూడా మీరు ఏంటంటే మీ ఇష్ట ఇష్టాలను వారి మీద రుద్దినట్లయితే వారికి దాని వల్ల మీరు చూపించే అతి ప్రేమ వల్ల, అతి జాగ్రత్త వల్ల ఇబ్బంది తప్ప ఎలాంటి సంతోషం అనేది ఉండదండి. కాబట్టి ఏదైనా సరే మీరు మీ మనసులను అదుపులో ఉంచుకోగలిగితే మీకు అలాగే వారి యొక్క భవిష్యత్తుకు మీ భవిష్యత్తు కూడా చాలా మంచిది. మీ గౌరవ మర్యాదలు అనేవి మీరు చేసే పనుల వల్ల పెరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైనా అవసరం ఉంటే అనవసరమైనంత వరకే, వాళ్ళకి ఎంతవరకు అవసరమో అంతవరకే బిడ్డలకైనా సరే వాళ్ళకి ఆస్తులు పాస్తులు మనం శక్తిని మించి మన ఆశతో చేసినా పర్వాలేదు. కానీ అతి మించి తిని అంటే తిండి అవ్వచ్చు, ఏదైనా సరే అండి. కడుపు నిండా తిన్నంత వరకే కాదా మనం పెట్టాలి. కానీ మితిమించి పెడితే ఏంటి అది వారికి కూడా అంటే చాలా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మీకు ఎటువంటి గౌరవ మర్యాదలు కూడా దక్కవు. కాబట్టి దీన్ని బట్టి మీరేంటి, మీరు చేసే ప్రతి చిన్న పనిలో కూడా మార్పులు చేర్పు చేసుకోగలిగితే చాలా మంచిది మీకు. ఏదైనా సరే అతిగా అనేది చేయకపోవడం మీకు చాలా మంచిది. లేకపోతే మీరే ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. నా అనుకున్న వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి మీకు. వ్యక్తిగతంగా మంచిదే కానీ మంచితనం కూడా మితిమించితే మంచితనం కూడా అది చెడుగా మారేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నామనేది కూడా గమనించుకోండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా వీరిలో కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఏదైనా పని అనుకుంటే వెంటనే అయిపోవాలి అనుకుంటూ ఉంటారు. ఆ పని కోసం అంటే పక్కన వాళ్ళు కూడా ఏ కొంచెం ఇబ్బంది పెడుతూ కంగారు పెడుతూ ఉంటారు. కంగారు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ తొందరపాటు అనేది మీరు తగ్గించుకోండి. ఎందుకంటే పనులన్నీ తర్వాత అవుతూనే ఉంటాయి, చేసుకుంటూ పోతుంటే అవుతూనే ఉంటాయండి. అయితే ప్రతి పని గురించి మనం ఏంటి ఏదైనా సరే మనం ఇబ్బంది పడినా పర్వాలేదు, కానీ పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మన ఆలోచన విధానం ఉన్నట్టుగా అందరి ఉండాలి అని చెప్పేసి మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. కాబట్టి మీరు ఏదైనా సరే కొంచెం అతి అనేది మీరు తగ్గించుకోగలిగితే మీ జీవితంలో మీకంటూ తప్పకుండా ఒక గౌరవ మర్యాదలు దక్కుతాయి. లేకపోతే మీకు ఇంట్లోనే శత్రుత్వం, ఇంట్లో మనుషులు మీకు శత్రువుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అది మీ మనసుకు కూడా అర్థమవుతుంది. కాబట్టి చాలా వరకు కూడా చిన్న చిన్న పొరపాట్లు ఏముంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు మాట్లాడేటప్పుడు. కానీ మనం మనుషులు, మన పిల్లలైనా సరే, భర్త అయినా భార్య అయినా సరే పక్కన ఒక మాట తొందరపడి మాట్లాడితే ఏంటంటే ఒక్కసారి రెండు సార్లు అంటే గౌరవిస్తారు, సర్దుకుంటారు. కానీ అది మితిమీరితే ప్రమాదంగా మారే అవకాశం అనేది ఉంటుంది. కానీ మీ మనసు మాత్రం చాలా మంచిదండి.
మిమ్మల్ని అర్థం చేసుకోగలిగిన వాళ్ళు అదృష్టవంతులుగా కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటే ఎంత ప్రేమనైనా సరే పంచుతారు. కానీ మీకు వ్యతిరేకంగా ఎవరైనా ఒక చిన్న మాట మాట్లాడినా కూడా వారి మీద విపరీతమైన ద్వేషం పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే మనల్ని అందరూ అర్థం చేసుకోవాలి అనే ఆలోచన ఉండకూడదు. ముఖ్యంగా ఎవరి మనస్తత్వం వారికి ఉంటాయి. కాబట్టి ఎవరిది మైండ్ సెట్ని బట్టి మనకు ఎలాగైతే ఉందో వారి ఇష్టాలు వారికి కూడా అలాగే ఉంటాయని చెప్పేసి గౌరవించాలి. కానీ అందరూ మన మాటే వినాలి అనుకోవడం పొరపాటు. ఎంత మీ బిడ్డలైనా, ఎంత మన ఇంట్లో మనుషులైనా సరే ఎవరి నిర్ణయాలు వారికి ఉంటాయండి. ఇది తప్పు అని చెప్పడం, వారు ఏదైనా పొరపాటు చేస్తే తప్పు వాళ్ళు చేస్తున్నారు అనుకోండి, ఈ తప్పు అని చెప్పడం వరకే మన ధర్మం. వింటారా వినరా అనేది ఇంకా ఒకటికి రెండు సార్లు దండించవలసినప్పుడు దండించండి, మందలించండి. అది కూడా వాళ్ళు వినకపోతే అది వాళ్ళ కర్మానుసారంగా ఉంటుంది. కాబట్టి కొంచెం మీరు ఇలాంటి చిన్న చిన్న మెలకువలు నేర్చుకుంటే మీరు చాలా మంచి వారండి. మిమ్మల్ని అర్థం చేసుకుంటే మాత్రం అంత ప్రేమ అనేది ఈ భూమి మీద ఎవరు కూడా పంచలేరనమాట. ఈ కుంభరాశి వారు పంచేటువంటి ప్రేమను, ఇక మీకున్నటువంటి మంచి మనస్తత్వం వల్ల దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా మీ మీద ఉంది. ఏ మనిషి అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా దైవం అన్నీ గమనిస్తూ ఉంటాడు. దైవం మిమ్మల్ని ఎప్పుడు కూడా అర్థం చేసుకుంటూనే ఉంటాడు. మీరు చేసే ప్రతి పని కూడా ఎప్పుడు దైవం గమనిస్తూ ఉంటుంది. వీరిలో ఎక్కువ పర్సెంట్ శాఖాహారంగానే ఉంటారనమండి. కాబట్టి అంటే ఎక్కువగా దైవ నామస్మరణ చేసుకుంటూ కాస్త దైవానికి పూజలు చేసుకుంటూ, కాకపోతే కష్టాలనేవి వీరికి ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటాయి కూడా. అంటే ఉన్న 12 రాసుల్లో కల్లా ఎక్కువగా సమస్యలు కానీ ఎక్కువగా వీరికే ఉంటాయండి. కొంతకాలం నుంచి దైవానికి దూరంగా ఉంటున్నారని కూడా చెప్పుకోవాలి. కాకపోతే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టని మనస్తత్వం కాబట్టి దానివల్ల మీకు దైవ అనుగ్రహం అనేది మీకు దక్కింది. ఆ దైవ అనుగ్రహం వల్ల మీరు పడ్డ కష్టాలు, బాధలు అన్నీ కూడా మీరు దైవం దగ్గరికి వెళ్ళి ప్రత్యేక పూజలు చేయకపోయినా ప్రతిదీ కూడా గమనిస్తుంది. దైవం అంటే కొంతమందిగా చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది పూజలు చేయని వాళ్ళు కూడా ఉంటారు. కష్టాలనేవి ఎక్కువగా ఉన్నప్పుడు వారికి చేసే సమయం తీరిక ఉండదు. బాధల్లో కొంతమందికి ఓపిక కూడా నశిస్తుంది. అందులో ఈ కుంభరాశి వ్యక్తులకు అనారోగ్య పరిస్థితులు ఈ మధ్య ఎక్కువగా కూడా కనిపిస్తున్నాయి. వీరికి ఏంటంటే కళ్ళకు సంబంధించిన సమస్యలు, అలాగే కాళ్ళకు సంబంధించిన సమస్యలు, అంటే మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు అరిగిపోవడం, కాళ్ళు నొప్పులు, అలాగే కండరాలు అరిగిపోవడం, ఇట్లాగా కళ్ళకి కాళ్ళకి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెం వీరికి ఏంటంటే ఎక్కువగా ఈ మధ్య అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి కొంచెం ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోవడం అనేది చాలా మంచిది. కొంచెం బరువు తగ్గడం, మంచి ఆహారం తీసుకోవడం, నూనె పదార్థాలకు తగ్గించుకోవడం ఇలాంటివి చేయడం మంచిదనమాట.
మీరు వీరికి చేతనంత మూగజీవులకి ఎవరికైనా సరేనండి, మీరు మీ దగ్గర ఉన్న దాంట్లో అంతో ఎంతో ఎవరికైనా సరే దానంగా చేస్తూ ఉంటారు. మీరేంటంటే ఏదైనా లేకుండా ఎవరికైనా ఇబ్బంది పడుతూ ఉంటే వారికి పెట్టి, అంటే మీకు దగ్గర ఉన్నా లేకపోయినా చెయ్యి అందించే మనస్తత్వం మీకు ఉంటుంది. ఎవరికైనా సరే మీకు ఆ వాళ్ళల్లో పెట్టే ఆ సంతోషాన్ని చూసుకుంటూ ఉంటారు. మర్యాద చెయ్యాలి, వాళ్ళు తృప్తిగా తినాలి అని చెప్పేసి ఆ పెట్టే చెయ్యి వల్ల కడుపు నింపుతూ ఉంటారండి. కాబట్టి అది వీరికి ఒక వరంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి దయ, దానగుణం ఎక్కువ కాబట్టి. అది మనిషి అవ్వచ్చు, ఏదైనా మూగజీవులు అవ్వచ్చు, అది చాలా మంచి అలవాటు మీకు ఉండేది. అది మీరు చేసుకున్న పుణ్యం అని కూడా చెప్పుకోవాలి. ఇలా మీరు చేసే ప్రతి పుణ్యం వల్ల, ప్రతి పుణ్యకార్యం వల్ల దైవ అనుగ్రహం, ముఖ్యంగా శివ అనుగ్రహం అనేది ఉంది. ఈ చెట్టు కింద మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఆ చెట్టు మరి ఏదో కాదు, జమ్ము చెట్టు. జమ్మి చెట్టుని మీరు చాలామంది చూసే ఉంటారు. కొంతమందికి తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. జమ్ము చెట్టు అనేది మీకు మీ ఇళ్ళ దగ్గర ఎక్కడైనా ఉంటే, మీ ఇంటి బయట కావచ్చు, గుళ్ళల్లో, దేవాలయంలో కావచ్చు, బయట రోడ్ల పక్కన జమ్ము చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ జమ్ము చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ జమ్ము చెట్టును తాకాలి. ఆ జమ్ము చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. మీరు ఏం చేస్తారంటే ఆ జమ్ము చెట్టుకు మీకు అవకాశం కుదిరితే చెంబుడు నీటిని సమర్పించి కాస్త పసుపు కుంకుమలు చల్లి ఆ చెట్టు దగ్గర ఒక తమలపాకు పెట్టి, మట్టి ప్రతిమను పెట్టి, ఆ తమలపాకు మీద ప్రతిమలు ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. జమ్ము చెట్టును శమీవృక్షం అని కూడా అంటారు. ఈ జమ్ము చెట్టు మనకు ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా ఎంతో శక్తివంతమైనది. మనకి ఇదేంటి, ఈ చెట్టు శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు అండి. అంటే శ్రీరాముల వారు ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకునేవారు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. శ్రీరాముల వారు అలాగే సీతమ్మ తల్లి కూడా ఈ చెట్టును ఎంతో ఇష్టపడేవారు అని, ఈ చెట్టు కింద కూర్చునేవారు అని, ఆంజనేయ స్వామి కూడా ఈ చెట్టుతో ఎంతో ఇష్టమని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. అలాగే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి కూడా ఎంతో ప్రీతికరమైన చెట్టు అనమాట ఈ జమ్మి చెట్టు అనేది. మీకు కొంతమందికి తెలియకపోయినా తెలుసుకునైనా సరే ఈ జమ్ము చెట్టు దగ్గరికి మీరు తప్పనిసరిగా వెళ్ళి ఈ జమ్ము చెట్టుకు ప్రత్యేకమైన ఈ వీడియోలో నేను చెప్పినట్టుగా మీరు ఇలా చేసినట్లయితే మీకు ఆ చెట్టు దగ్గరే కోట్ల ఖజానా లభిస్తుంది. కోట్ల అంటే అక్కడ కోట్లు ఉంటాయని కాదండి. మీరు ఏదైనా సరే ధనం కోసం ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే, అంటే ధన సమస్యలు ఉన్నట్లయితే, అలాంటివి మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకుని మీకు పడ్డ కష్టాలన్నిటికి కూడా పునఃస్టాప్ పడి ఇక చాలు, మీరు పడింది చాలు, ఇప్పటి నుంచి నేను మీకు కలుసుబాటు ఇస్తానని చెప్పేసి ఆ దైవం తలుపులు తడతాడు.
ఇక నాలుగు దిక్కుల నుంచి కూడా మీకు ధనద్వారాలు తెరుచుకోవడం అంటే మూసుకుపోయి ఉన్న ధనద్వారాలు తెరుచుకొని మీకు డబ్బు పరంగా కలిసి రావడం, ఉన్న ఆస్తులు పెరగడం లేదా ఏదైనా కొనుగోలు చేసుకోవడం అవ్వచ్చు. ఏదైనా సరే మీకు ఇబ్బందులు ఉంటే ఉద్యోగం లేకపోతే ఉద్యోగం రావడం అవ్వచ్చు, వివాహం కాని వారికి వివాహం జరగడం కావచ్చు, సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలగడం, ఆరోగ్యం బాగాలేని వారికి మంచి ఆరోగ్యం, మనశ్శాంతి, ఇవన్నీ కూడా మీకు ఆర్థిక పరంగా మంచి ఎదుగుబాటు అనేది ఈ జమ్ము చెట్టు దగ్గర మీకు దొరుకుతుందండి. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేయండి. ఈ పరిహారం ఏంటంటే మీరు 11 సోమవారాలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది, కోట్లు దూసుకుని వస్తాయి. అలాగే ఈ చెట్టును తాకడం వల్ల కోటి జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం మీకు సొంతమవుతాయి. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది చేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి అనేది? కుంభరాశి వారు ఏ చెట్టు కింద కోట్ల ఖజానా లభించిపోతుంది. దీని నమ్మకంతోనే చేయవలసినటువంటి పరిహారం. లేకపోతే మనం దైవాన్ని అవమానించిన వాళ్ళే అవుతాం, దైవాన్ని నిందించిన వాళ్ళమే అవుతాం. ఎందుకంటే మనిషికి నిజమైనటువంటి ఆస్తి దైవం నమ్మడం, అలాగే దైవాన్ని మనకి ఇచ్చేటువంటి దాన్ని స్వీకరించడం కూడా. కాబట్టి ఎప్పుడు కూడా దైవాన్ని అవమానించకూడదు. దైవం పరంగా ఏ విషయం తెలిసినా కూడా మనం తిట్టుకోకూడదు. అలా చేస్తే అది దైవాన్ని నిందించిన వాళ్ళే అవుతారు. కాబట్టి తప్పనిసరిగా ఎలా చేసి చూడండి. ఖచ్చితంగా మీకు 2-3 వారాల్లోనే ఆ రిజల్ట్ అనేది చూస్తారండి. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవారైతే కుంభరాశి వారు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.